Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి పిల్లలకి బలాన్ని ఇచ్చే సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకు సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక గ్లాసు పొట్టు మినుములు తీసుకుంటున్నానండి. మనం పొట్టు మినుములతో చేసుకుంటే వాటిలో ఉన్న పొట్టు చాలా బలం అండి. పిల్లలకి బయట కొనే బదులు ఈ సమ్మర్ కదండి, పిల్లలు హాలిడేస్ ఇచ్చి ఇళ్ళ దగ్గర ఉంటారు కదండి, ఇలా ఇంట్లోనే చేసి పెడితే చాలా బాగుంటుందండి. చూశారు కదా, పొట్టు మినపప్పు ఒక గ్లాసు, మామూలు మినపప్పు ఒక గ్లాసు తీసుకుంటున్నాను. పొట్టు మినపప్పు ఒక గ్లాసు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఈ పొట్టు లేని మినపగుండ్లు కూడా వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు బియ్యం కూడా వేసుకుంటున్నాను. బియ్యం వేసుకోవడం వల్ల నోటికి చుట్టుకొని రాకుండా ఉంటుందండి. చూశారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేము పెట్టకూడదండి. హై ఫ్లేమ్ పెడితే పైకి వేగిపోయి లోపల పచ్చివాసనగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారనిద్దామండి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీలో కానీ మిల్లులో కానీ పట్టించాలండి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి మిక్సీలో వేస్తాను. ఒక కేజీ అలా చేసుకున్నట్టయితే కనుక మనం మిల్లుకు పంపిస్తే సరిపోతుంది. నేను ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తానండి మీకు. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా వేసుకోవాలి. మనకు మిక్సీలోనంటే కొంచెం బరకగానే వస్తుందండి. ఇలా అయితే సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ వాయి వేసుకున్నాం కదా, కొంచెం కొంచెం వేసుకోవాలి మిక్సీలో. చూసారు కదా, రెండోసారి కూడా వేస్తున్నాను. నేను రెండు గిద్దలే కాబట్టి నేను మిక్సీలోనే వేసుకుంటున్నాను. మీకు మరిన్ని అయితే మన దగ్గరికి పంపించండి. చూశారు కదా, ఇలా వేసుకొని ఇప్పుడు మనం ఈ పిండిలో సరిపడినంత బెల్లం వేసుకోవాలి. బెల్లం కాస్త ఎక్కువే పట్టిద్దండి. మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి ఒక మూడు గ్లాసుల వరకు బెల్లం పట్టిద్దండి. చూశారు కదా, బెల్లంతో కలిపి ఇలా చేశాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. చూసారు కదా, మనం ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు షుగర్ కూడా వేసి మిక్సీ పట్టానండి. షుగర్ కూడా వేయటం వల్ల మంచి అదొక టేస్ట్ వచ్చింది. చూసారు కదా, స్వీట్ చూసుకొని మనం దీంట్లో నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. స్వీట్ సరిపోయింది అనుకుంటే నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ముద్దలు చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నెయ్యి నేను కరిగించుకున్న నెయ్యిని దీంట్లో పోసేస్తున్నాను. నెయ్యి చాలా పట్టిద్దండి మినప సున్నుండలకి. అందుకని ఈ పిల్లలకు పెట్టడం వల్ల రోజుకు ఒక రెండు లడ్డూలు ఇవ్వటం వల్ల పిల్లలు స్ట్రెంత్గా బాగా బలంగా ఉంటారండి. చూశారు కదా, నెయ్యి కలుపుకొని ఇవి ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి.
బయట కొనే పిజ్జా బర్గర్ల కంటే ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో చేస్తున్నాను. ఇలా మనం అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వన్ మంత్ వరకు ఉంటాయి. కానీ బయట ఉంటేనే బాగుంటాయండి. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు రోజు రెండు అలా పెట్టచ్చు. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇవి రోజు రెండు తింటే చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. చూశారు కదా, నాకైతే ఒక ట్వంటీ ఫైవ్ రెండు గిద్దెలు పోసాను కదండి, ట్వంటీ ఫైవ్ లడ్లు అయినాయి. Thanks for watching this.